ఈ పేషెంట్కి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే DVT అంటారు. DVT అంటే లోపడుండే రక్తనాళాల్లో కింద నుండి మళ్ళీ హార్ట్కి తీసుకెళ్లే రక్త సరఫరాలో రక్తనాళాల్లో బ్లాక్స్ అవడం. సో ఈ బ్లాక్స్ అనేవి మనకు మామూలుగా మోకాల కింద వరకే రావచ్చు, మనకి తొంటి వరకు రావచ్చు, లేదంటే కిడ్నీల వరకు వెళ్ళొచ్చు. కొన్నిసార్లు ఈ క్లాట్ ఊడిపోయి లంగ్స్కి వెళ్ళి ఆయాసం కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాంటి పరిస్థితి జరిగితే దాన్ని పల్మనరీ ఎంబాలిజం అంటారు. అది సిమ్టమాటిక్ అంటే పేషెంట్కి ఆయాసం వచ్చి హార్ట్ రేట్ పెరిగి అలాంటి సిమ్టమ్స్ వచ్చేది లక్షలో ఒకరికి అలానే వస్తూ ఉంటుంది. సో మన పేషెంట్ కూడా అలానే ప్రజెంట్ అయ్యారు. మనకి 2 రోజుల నుండి ఆ ప్రాబ్లంతో తిరుగుతూ ఉన్నారు, మల్టిపుల్ హాస్పిటల్స్ చుట్టూ తిరిగారు. సో వాళ్ళు ఎవరు రెడీగా లేకుండే తీసుకోవడానికి. సో ఫైనల్లీ మన దగ్గరకు వచ్చారు, యశోద హాస్పిటల్స్ మలక్పేట్. సో రాగానే మనం వెంటనే ఆ క్లాట్, కాళ్ళల్లో క్లాట్ ఉంది అని డయాగ్నోజ్ చేసాము. చేసిన వెంటనే ఒకవేళ ఆ క్లాట్ ఆయన సిమ్టమ్స్ని బట్టి, ఇన్ the sense ఆయన హార్ట్ రేట్ ఎక్కువగా ఉండడం, బీపీ లో ఉండడము, ఫీవర్, అన్ని ఆర్గన్స్ ఇన్వాల్వ్ అయి ఉన్న కండిషన్లో వచ్చారు. సో మనం వెంటనే ఫస్ట్ ఏం చేసాము, ఆ క్లాట్ ఏమన్నా లంగ్స్కి కానీ వెళ్ళిందా, వెళ్ళడం వల్లనే ఇవన్నీ ఎఫెక్ట్స్ అవుతున్నాయా లేదా అనేది రూల్ అవుట్ చేసుకున్నాం. ఫార్చునేట్లీ ఆ క్లాట్ అనేది లంగ్స్కి అయితే వెళ్ళలేదు. కానీ మిగతా ఎవాల్యుయేషన్ అయిన తర్వాత తెలిసింది ఏంటంటే అప్పుడప్పుడే స్టార్ట్ అయిన రెయినీ సీజన్ వల్ల కాళ్ళల్లో చిన్నగా క్రాక్స్ వస్తాయి కదా, మనందరికీ వస్తూనే ఉంటాయి తడికి ఉన్నప్పుడు పొలాల్లో తిరిగే వాళ్ళకి. సో ఆ క్రాక్స్ నుండి ఇన్ఫెక్షన్ అనేది కాలుకి స్ప్రెడ్ అయ్యి ఆ ఇన్ఫెక్షన్ వల్ల బాడీలో ఉన్న అన్ని ఆర్గన్స్ ఎఫెక్ట్ అయ్యాయి. దాంతోపాటు కాళ్ళల్లో రక్తం కూడా గడ్డగట్టింది. సో ఇలాంటి క్రిటికల్ కండిషన్లో ఉన్నప్పుడు పేషెంట్ని మనం వెంటనే ఐసీయూకి షిఫ్ట్ చేసే సమయంలో వెంటనే క్యాథ్లాబ్కి అనేది తీసుకెళ్ళడం జరిగింది. క్యాథ్లాబ్కి తీసుకెళ్ళి ఆ క్లాట్ ఏమైనా లంగ్స్కి వెళ్ళిందా లేదా అనేది ఒక యాంజియోగ్రామ్ చేసాము. అందులో ఏ క్లాటు లేదు అని తేలింది. సో మనం చేసే సర్జరీ టైంలో కూడా కాళ్ళను అటు ఇటు కదిలిస్తాము, కట్ చేస్తాం కాబట్టి ఆ కట్ చేసే టైంలో కూడా ఆ క్లాట్ అనేది లంగ్స్కి వెళ్ళే ప్రమాదం ఉంది. సో అది జరగకుండా మనం ఒక జాలి లాంటిది ఫిల్టర్, ఐవీసీ ఫిల్టర్ అంటారు, అది జస్ట్ లోకల్ అనెస్థీషియాలోనే చేస్తాము. ఒక జాలి పెట్టేసి ఆ క్లాట్ అనేది లంగ్స్కి వెళ్లకుండా చేసేసి వెంటనే ఇమీడియట్గా ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళాము. ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి ఆయనకున్న ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో మొత్తం క్లియర్ చేసాము. ఆయనకున్న ఇన్ఫెక్షన్ ఎంత డీప్గా వెళ్ళిందంటే ఆల్మోస్ట్ మోకాల కింద బోన్ కూడా మొత్తం ఎక్స్పోజ్ అయింది.
మోకాలు కింద నుండి వేళ్ల వరకు మొత్తం చర్మము కండ మొత్తం పోయింది. ఆల్మోస్ట్ బోన్ వరకు ఎక్స్పోజ్ అయింది. అండ్ చుట్టూ ఒక సెంటీమీటర్ చర్మం కూడా లేదు. సో అలా ప్రొసీజర్ అంతా అయిన తర్వాత మళ్ళీ ఐసీయూకి షిఫ్ట్ చేసాము. ఐసీయూలో వెంటిలేటర్ సపోర్టుతో, అంటే వెంటిలేటర్ ట్యూబ్ పెట్టకుండా వెంటిలేటర్ సపోర్టుతో మెషిన్ పెట్టి ఆక్సిజన్ని సప్లై చేసాము. సో 5 to 6 డేస్లో తను కోలుకొని వార్డుకి అయితే షిఫ్ట్ అయ్యారు. సో ఆఫ్టర్ that ఒక 1 వీక్ తర్వాత పేషెంట్ డిశ్చార్జ్ అయ్యారు. డిశ్చార్జ్ అయిన తర్వాత రెగ్యులర్గా డ్రెస్సింగ్స్ చేసుకుంటూ, మెషిన్ డ్రెస్సింగ్ ఉంటుంది, స్పెషల్ డ్రెస్సింగ్ అది. అంటే ఒక్కసారి డ్రెస్సింగ్ పెడితే 5 రోజుల వరకు దాన్ని తీయాల్సిన అవసరం లేదు. అలాంటి డ్రెస్సింగ్స్ ఒక 5 to 8 times చేసిన తర్వాత కండంతా వచ్చి బోన్ అంతా కవర్ అయిన తర్వాత ఇంకో కాలు నుండి చర్మం అంతా తీసి దానికి వేసామన్నమాట. ఈ ప్రాసెస్లో ఆయనకి ఎఫెక్ట్ అయిన కిడ్నీస్ అంటే క్రియాటినిన్ పెరిగింది. సో దానికి నెఫ్రాలజిస్ట్ సహాయం తీసుకొని ఆయన మేనేజ్ చేశారు. ఐసీయూలో మన ఇంటెన్సివ్ కేర్ యూనిట్ మలక్పేటలో చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు కూడా సపోర్ట్తో we have 5 డేస్లో తన ఐసీయూ నుండి బయట అయితే పడేయగలిగాం. అలాంగ్ విత్ this ఆయన హార్ట్ పైన కూడా ఎఫెక్ట్ పడింది. ఆల్మోస్ట్ 120 130 హార్ట్ రేట్ ఆల్మోస్ట్ ఒక 6 to 8 days ఉంది. మన cardiologist, senior most cardiologist Pavan sir వాళ్ళందరూ ఉండే. So with their team support 5 రోజుల్లో బయటికి రాగలిగాడు. After that it was like cake walk లాగానే అయిపోయింది ఆయన ట్రీట్మెంట్ కూడా. ఆ తర్వాత స్కిన్ గ్రాఫ్టింగ్ చేయడమే కానీ, తర్వాత వేసిన జాలి అలాగే ఉంటే అతుక్కుపోయి ఉంటుంది, మళ్ళీ తీయడానికి రాదు. సో 6 వారాల తర్వాత ఆయన సర్జరీ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఫిల్టర్ని కూడా తీసేయడం జరిగింది. అండ్ ప్రొసీజర్ అయిన ఒక 1 వీక్ తర్వాత నుండి he was able to walk. So in gist ఇది patient condition. Now he is before us absolutely normal and walking.
పేషెంట్కి వేరే కాడి నుంచి రావాలి, డాక్టర్ ఆన్ కాల్ రావాలి, ఇలాంటిది లేకుండా మీకు అలాంటిది ఉంటుందండి. అది కాకుండా అక్కడ అన్ని చికిత్సలకు సంబంధించి ఇన్వెస్టిగేషన్స్ కూడా అన్నీ అక్కడే లోకల్గా అవుతాయి కాబట్టి మీకు అడ్వాంటేజ్ ఉంటుందండి. ఇది యశోద హాస్పిటల్ మలక్పేట ద్వారా ఈ పేషెంట్కి ఈరోజు మీ ముందే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇది అన్ని విధాలుగా ఈ రోజుల్లో మీరు చాలామందిని చూస్తుంటారు, వెరికోస్ వెయిన్స్ వస్తున్నాయి. కానీ అది కూడా ఏంటంటే తర్వాత తర్వాత వాళ్ళకి పుల్లు కావడము, అది ఇన్ఫెక్షన్ కావడము, సెప్సిస్ అయిపోయి మళ్ళీ ఇలాంటి స్టేజ్కి వస్తుంది. సో జనాల్లో ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడే దానికి వచ్చి డాక్టర్ గారికి చూపెట్టుకొని ట్రీట్మెంట్ చేయించుకుంటే దీనికి ఇలాంటి నెక్స్ట్ కాంప్లికేషన్స్ లేకుండా ఉంటాయని అదే ఆ ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి.
సెకండ్ వెడ్నెస్డే నేను మహబూబ్ నగర్ విజిట్ చేస్తూ ఉన్నానండి. సో ఇలా ఫాలో అప్ పేషెంట్స్ మనకు ఆల్మోస్ట్ ఒక 15 to 20 ఉంటారు. సో రెగ్యులర్గా ఎవ్రీ మంత్ మహబూబ్ నగర్కి విజిట్ చేస్తున్నాను. ఒకటి నేహా షేన్ హాస్పిటల్ ఉంది, అక్కడికే వస్తూ ఉంటాను. ఆ తర్వాత సిటీ ఎండోస్కాన్కి వస్తూ ఉంటాను. సో ఇలా కాళ్ళల్లో రక్తం గడ్డగట్టినా, కాళ్ళల్లో పుండ్లు అయ్యి మానకపోయినా, లేకపోతే ఎవరికైనా పెరాలసిస్ లాగా వచ్చినా, అలాంటి పేషెంట్ రక్తనాళాలు ఎక్కడైనా ఉబ్బినా, ఇలాంటి వాళ్ళకి మనం మినిమలీ ఇన్వేజివ్ అంటే ఎక్కడ కట్ చేయకుండా ఇంజెక్షన్ థెరపీ ద్వారానే ట్రీట్మెంట్ చేసేది. వారికోజ్ వెయిన్స్ అయినా అని ఇంజెక్షన్ థెరపీ ద్వారానే, కాళ్ళల్లో రక్తం గడ్డగట్టిన ఇంజెక్షన్ థెరపీ ద్వారానే ఒక రక్తనాళంలోకి వెళ్ళి ఆ క్లాట్ని లాగేసుకొని తీసుకొని బయటికి రావడం. అలాగే కాకుండా ఇప్పుడు హార్ట్ నుండి బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల్లో రక్తం గడ్డగడితే పెరాలసిస్ వస్తూ ఉంటుంది. సో అలాంటి రాకుండా కూడా కెరోటిడ్ సర్జరీ అంటాము. దాన్ని కూడా రెండు రకాలుగా చేస్తాం. బోత్ ఓపెన్ సర్జరీ అంటే ఇక్కడ ఓపెన్ చేసేసి మెడ దగ్గర ఓపెన్ చేసేసి క్లాట్ తీయడము, రెండవది చిన్నగా స్టెంట్ వేసి దాన్ని ఫిల్టర్ అంటే ఆ క్లాట్ పైకి వెళ్ళకుండా ఒక చిన్న జాలి పెట్టేసి స్టెంట్ వేయడం కూడా. సో ఇలాంటి అన్ని అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ మనం యశోద మలక్పేటలో with our vascular surgery team and intensive care team అన్నీ చేస్తూ ఉన్నాం. సో if ఎవరైనా ఉంటే you can come and contact us every second Wednesday at City Endoscan or Neha Shane Hospital.
Morning నుంచి 5 o'clock, 5 o'clock వెళ్ళాం. నుంచి 9, 12కి వెళ్ళాం. 12 తర్వాత జాయినింగ్ చేసుకున్నారు సార్ వాళ్ళు. చేసిన తర్వాత 1 అవర్ 2 అవర్స్లో ఆపరేషన్ చేశారు. సాయంత్రం ఐసీకి తొలిచారు. బాగానే బాగానే ఉంది. కాలు బాగా వాపు వచ్చింది.
Yes.
ఆయాసం ఇట్లా ఏం లేకుండే, నొప్పి ఉన్నది అంతే. కాలు వాపు వచ్చి మొత్తం సన్న క్రాక్ లాగా అయ్యి నీరు వచ్చి బొగ్గలాగా వచ్చింది. మేము మాది సార్ ఒక 10 lakhs వరకు, 10 lakhs వరకు అయింది.